జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కలత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుడిలో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారికి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అయితే మనకి మనం చూసినట్టయితే ద్వాదశ రాశుల్లో ఒకటి karkataka rashi. ఈ karkataka rashi వారికి కుజుడు సంబంధించినటువంటి దోషాల వల్ల ఈ యొక్క కుజు దోషం ఉంది అంటారు. కుజు దోషం ఉంటే ఏంటంటే పెళ్లిళ్ళు అవడానికి లేట్ అవుతుంది. అలానే అమ్మాయి సంబంధం అబ్బాయికి, అబ్బాయి సంబంధం అమ్మాయి కుదరకపోవడం లాంటివి ఉంటాయి. అలానే కనుక సంబంధాలు కుదిరినప్పుడు పెళ్లి లేట్ అవుతూ ఉంటాయి. ఎంగేజ్మెంట్ అయ్యి పెళ్లిళ్ళు చెడిపోవడం, పెళ్ళి అయినప్పుడు కోర్టు మెట్లు ఎక్కడం, పెద్ద మనిషి మధ్య మధ్య తగాదాల గొడవలు అవటం ఏంటి అవ్వటం, పిల్లలు పుట్టకపోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ కుజ దోషానికి సంబంధించిన దాంతోపాటు రాహుకేతు దోషం కానీ, నాగదోషం కానీ, కాలసర్ప దోషం కానీ ఏమైనా ఉంటే కనుక ఇంకా కూడా బాధించేటువంటి విధానం ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అలానే కుజుని వల్ల మనం ఆలోచన విధానం ఎక్కువగా ఉంటుంది. కుజుని వల్ల మరొకటి ఉందండి, అది ఏంటంటే అది ముఖ్యంగా చెప్పాలంటే కుజుని వల్ల దోషం కర్కాటక రాశి వారికి మరీ ఎక్కువ కనిపిస్తూ ఉంది, కలలు రావటం. ఈ కర్కాటక రాశి వారికి కుజుని వల్ల కళలు వచ్చేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉందన్నమాట. కుజుడు వీరికి స్వస్థానంలో ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానంలో ఉంటే బాగానే ఉంటుంది గోచార ప్రకారంగా. మనం పుట్టినప్పుడు కనుక మీకు కుజుడు కనుక స్వస్థానంలో ఉన్న రెండు మూడు నాలుగు స్థానాల్లో ఉంటే కూడా బాగుంటుంది. అలానే మనకి ఐదో స్థానం నుంచి ఆరో స్థానం, ఎనిమిదో స్థానం, పదో స్థానం, పన్నెండో స్థానం కనుక కుజుడు ఉంటే కనుక ఖచ్చితంగా కుజు దోషం ఉంటుంది అని చెప్పొచ్చు. మీకు కుజుడు దోషం రాకుండా ఉండాలంటే శని భగవాన్ యొక్క శుభదృష్టి అనేది ఆ స్థానం మీద ఉందా? కుజుడు రెండో స్థానంలో ఉన్నాడు, శని నాలుగో స్థానంలో ఉన్నా అంటే కుజు దోషం మీకు లేదు. అలానే మన గోచార ప్రకారంగా కుజుడు మనకి ఆరో స్థానంలో ఉన్నాడు, శుక్రుడు మనకి ఏడో స్థానంలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా కుజు దోషం ఉంటుంది. ఇది కర్కటక రాశి వారికి. అలానే మనకి కుజుడు మనకి పన్నెండో స్థానంలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా కుజు దోషం ఉంటుంది. కానీ రెండో స్థానంలో శని భగవానుడు కానీ, అలానే నాలుగో స్థానంలో రవి భగవానుడు కానీ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా కూడా కుజు దోషం కింద పరిగణనలో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. అలానే మనకి కర్కాటక రాశి వారికి ఎక్కువ కుజు దోషం వలన ఇబ్బంది అవుతుంది, నష్టపోతున్నాము, మోసపోతున్నాము, ఇబ్బంది పడుతున్నాము, లవ్ ఫెయిల్యూర్ ఉంది అంటే ఇవన్నీ కుజుడు వల్లే అవుతాయి. విదేశాన ప్రయాణం కావట్లేదు అనుకుంటే కనుక ఇవన్నీ కూడా కుజుడు వల్లే అవుతాయి అన్నమాట. కర్కాటక రాశి ముఖ్యంగా కుజుడు వల్ల ఇబ్బందులు చాలా ఉంటాయి. అందుకని వీరి గోచార ప్రకారం కుజుడు ఉంటే కుజుడికి సంబంధించినటువంటి దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఇలాంటి మీకు తోచినటువంటిది, మీకు సహా మీకు తోచినటువంటిది, మీకు డబ్బు పెట్టగలటువంటిది కూడా మీరు జపమైన చేయించుకోవచ్చు. కుజమాల జపం చేసుకోవచ్చు, మంచి జరుగుతుంది, మీకు మీరే చేసుకోవచ్చు, బ్రాహ్మణత్వంతో చేయించుకోవచ్చు. అలానే కుజుడిది లక్కీ నెంబర్ ఐదు. ఈ యొక్క లక్కీ నెంబర్ ఐదు కాబట్టి ఏదైనా వ్యాపార నిమిత్తంగా చేసుకున్నట్లయితే ఐదు వచ్చేలాగా మీరు పెట్టుకోండి. పేరు కావచ్చు, న్యూమరాలజీ ప్రకారంగా పేరు కావచ్చు, ప్రఖ్యాత కావచ్చు, అన్నీ పెరుగుతాయి. ఐదు వచ్చేలా పెట్టుకోండి మీరు, ఐదు వస్తే చాలు. కర్కాటక రాశి వారికి ఐదు అంటే కూడా మంచి లక్కీ నెంబర్ కాబట్టి, కుజుడికి సంబంధించిన నెంబర్ కాబట్టి కూడా ఈ రకంగా కూడా మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. అలానే కుజుడు మనకి ఎక్కడైతే నాలుగో స్థానం నుంచి ఆరో స్థానంలో ఉండాడో అప్పుడు మీరు కుజు దోషం కింద పరిగణనలు తీసుకోవచ్చు కాబట్టి, అలానే ఐదో స్థానం ఏడో స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు అది ఎక్కువగా మీకు బాధించదు కాబట్టి మీరు ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. పెళ్లి విషయంలో మీరు పెళ్లి చేసుకునే దానికి అనువుగా ఉంటుంది. కాకపోతే లేట్ మ్యారేజెస్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే మీకు జీవిత కాలం కూడా కుజునికి సంబంధించినటువంటి అశుభ దృష్టి అనేది మీ మీద లేకుండా ఉంటుంది. అలానే మీరు స్టోన్ ఏదైనా పెట్టుకోవాలి, కుజుడికి సంబంధించి పెట్టుకోవాలనుకుంటే కనుక మీరు పగడం స్టోన్ కూడా మీరు పెట్టుకునే దానికి అవకాశం ఉంది. పగడం రెండు నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవచ్చు. మీకు ఉన్న వయసుని బట్టి మంచి పగడం తీసుకుంటే రెండు నుంచి మూడు క్యారెట్లు కర్కటక రాశి వారు కుజుడికి సంబంధించి పెట్టుకోవచ్చు ఖచ్చితంగా. ఈ యొక్క చిన్న పరిహారం కూడా చేసుకోండి మీకోసం. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారికి ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను రెండు వేసేసి, లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దాంట్లో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి.